भगवान की कृपा महाराष्ट्र छत्तीसगढ़ आया हम सब लोग कोय पूनम गोंडी समावेश के लिए बहुत अच्छा शुभ दिन है आने वाले सालों में भी हम सब लोग मिलके हमारा जाति संस्कृति संप्रदाय पर रक्षण करना है हम हम गोंडी कोया कोई भी कोई तो लोग कोई सब तो लोग सब, लोग। सब, लो सब, को एक सब को। कोई तो लोग यही कोई पंगम हम सबको एक ही करते दे हैं एक ही करते हैं कोई देवता देवी देवता का हाँ, साथ नहीं देते हैं हाँ नैवेद्य ऐसा सब इसके बारे में आप बोले हम कोया में इकुम बोलते हैं हाँ इकुम हाँ नम्बर टू कोया ने इरुक पंगार इरुक पंगार इरुक पंगार ఇది అర్క మానిక తెలంగాణ రాష్ట్ర కొ పుణ్యం రాష్ట్ర అధ్యక్ష అంత నేను మొమ్మట్ దల్దల్ కుహితెయ పుణ్యం రాష్ట్రీయ సాంస్కృతిక సమ్మేళన అంతర్భ దాటే ఈ మొమ్మట్టు మా గురులింగు సంస్థాన్ అంత ಆಗ ಏಕಲವ್ಯ ಗುರಿ ಸಂಸ್ಥಾ ಅಂತಾಗ ಈಗ ನೋಮ್ ನಿಲ್ತು ಈಗ ಸೂಡ್ತೀ ಇದು ಇರುಪುಗಾರ ದಿಸ್ ಮಂತಿ ಇರುಪುಗಾರಿಸ ಇರುಪುಗಾರ ದೇ ಮಂತೀದ ಇರುಪುಂಗಾರೋ ಪುಣ್ಯಮ ತನ್ನ ಅವರು ಚಂಚು ರಾಮಕೃಷ್ಣ ದಾದರ್ ಗಿರಿ ಓರ್ಗಿ ಮಾವೇಸೆ ಬೆಂಕಿ ಮುಂಕಾ ಸಂ ಕಿಂತರು ಪೂಜಾ ಅಂತ ಅಂದ್ರ ಗುರುಜಿ ಅಂದ್ರೆ ಊರಿತೇ ತನ್ನ ಕರಿವಲ್ ಮಂತ ಕಿ ಇದು ಈ ನಿನ್ ಭಾನ್ ಮಂತ ಸೂಡ್ಕಾಯಿನ್ ಕಾಚಾರು ಮಾಣ್ಯಧಾಮ ಬಂದಿ ಮೂನ್ ಮಂತ ನಾಲ್ಕು ಮಂತ ಕಾಚಾರ್ ಗಾಡ್ ಮಂತ అమర్కంటుందిమంత పచిమేడి ఉంది మంత్ ఇంతే ఈ ధమ్ అంత దాన్ మా పుణ్యం ఆ వేళికి దాని కందు మా ఊరు సగ్ర తె ఏచ్చి మౌర్ బదు కింద ఏర్ తుంగ అంతర్ తుంగు పేంద కై జోడుకీ అందై కై అస్కెన్స్ సగ్ర తెచ్చి ఏర్ తుంగతి ఏర్ సారీ దూపార సీత పండ్రి పుంగతత్న కోయ పుంగతత్న చంద్రబుర్క తన కోరకంక తన నూక దారత్న కయకి తత్న పుకీ कोया कोय तुंगरी पांडितांडित चुंगी पांडित पांडितत्तनाह निजी मी वासीतो मी वैयकिली पी शिवा हि कोया पूंगार तत्ना कोया पूंगार इय पूंगार इरु कोया इयाुंगार इ कॉय पूंगार मरत तनवा तनार पवित्र पुंगार मत हम्म बद हा बदगी पूंगार कोय बाल मंदार ते मर तासून किल तरनो अंत इ मरा नोय बल्स ಅಪೋಪಾರ ಅಂತ ಹಾ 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 ಪಂದಿ ಪಾ ಪಂದಿ ಪಾರಿ ಕು ಪಾರಿ ತರಕಿ ನನ್ನ ವೇಷ್ಣು ಚಿಂಚು ರಾಮಕೃಷ್ಣ ದಾದನ್ ವೇಷ್ಣು ಪಣ್ಣನ ಮಂದಿ ಮನೋ ಅನ್ನ ವೇಷ್ಣು ಮಂಜು ಮನೋಂದ ಪೂಜೆ ಇವಲ್ ಮಂತ ಗೋಗ್ ಮಂತ ಪುಂಗಾರ್ ಮಂತ ಪುಂಗಾರ್ ಕೊಯ್ ಮಾಡಿಸಿಲ್ಲ ಆಸಾಲ ಪುಂಗಾರ್ ತರಟಿ ಹಿಂದ್ ವೆಲೆ ಬೆಲೆ ಬೆಲೆ ಪಾಂಡಿ ಕುಂಪಾಲ ನಿಂಗಲ್ ಬೆಲೆ ಬೆಲೆ ವ್ಯಸ್ತೇಕೆ ಆಟೋಮೆಟಿಕ್ ಈ ಟೈಮ್ ನೆ ಇದು ಮರ ತಗೊಂಡಿ ಬೂಡ್ಸಿ ಉಡ್ತಕ್ಕೆ ಇದ್ ಪುಂಗಾರ ಅರಸಿ ಮತ್ತ ಪುಂಗಾರದ ಬಿಂಕಿ ಪೀಸಿ ವಾತಾರನಿ ఇచ్చి నమ్మడు కొయ్యక్యాత్మక ఇది పేదని వైక్యం ఇస్తారు దిగి మహాగా పూజపాఠ బూజ ఏ పూజ ఏ పర్నుష్కం అయినా కానీ మా దేవతలకి ఈ పవిత్ర పుష్ప ఈ పవిత్ర పుష్పము ఎన్నాటికని కానీ దీని వాసన చెడిపోదు ఈ పుష్పాన్ని మేము కొయ్యలేదు అపవిత్రం చేయలేదు ఎప్పుడైతే ఆకాశం నుంచి చెట్టు తన గూడు నుంచి భూమికి ఇచ్చింది భూమి నుంచి మేము ఏరుకొని వచ్చి దేవత అర్పిస్తాం ఇది ఆ ఈ భూమి యొక్క ఈ మన పువ్వు యొక్క ఇరు ఇరు పుంగారు పవిత్రమైన కోయ పొంగారు దీన్ని కోయపుంగారు అంటాం ఈ మా దేవతల పూజలలో పవిత్రమైనటువంటి పుష్పం అన్ని పుష్పాలలో పవిత్రమైనటువంటిది దీని వాసన పోదు ఎండిపోయినా కానీ ఇప్పుడు ఈ కాలంలో అయితే ఈ పుష్పం యొక్క విలువ ఎంత పెరుగుతుందో ఏనా లేని ఇప్పుడు ఇక్కడ నుంచే కాదు బయట దేశానికి కూడా పోయింది హెచ్బి పెంచడానికి దాన్ని మొహాలడ్ అని తయారు చేసుకుని ప్రతి స్త్రీకి తినిపిస్తుంది విత్ ఇన్ ఎంత ఉన్నా తక్కువ ఉన్నా కానీ విత్ ఇన్ హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్ పెరగడానికి విత్ ఇన్ ఎయిట్ డేస్ లలో డిఫరెన్స్ ఇమ్మీడియట్ రిపీట్ గా అట్లా తయారవుతుంది అది అంత పవర్ఫుల్ అనేది ఈ పువ్వు కాబట్టి ఈ పువ్వుకు ఇప్పుడు చాలా విలువ వస్తున్నది దీన్ని ఇప్పుడు మన యొక్క ఆదివాసీ మహిళలతోటి ఈ హైపో పువ్వు లడ్డు తయారు చేసుకొని అమ్ముతున్నారు ప్రధానమంత్రి మోడీ గారి దృష్టి కూడా మోడీ గారి దృష్టి వెళ్ళింది భద్రాచలంలో భద్రాచలంలో మహబాద్ జిల్లాలో చేస్తున్నారు ఇప్పుడు ఈ మధ్య అనేక గ్రామాల్లో మన పిల్లలకే దాని చూసి పట్టణాలు మన ఆదరించే వాళ్ళు ఆదివాస అభిమానించే వాళ్ళు ఆరోగ్యాన్ని కోరుకునే వాళ్ళు కూడా ఈ మధ్య ఈ ఎక్కువ అడుగుతున్నారు వాళ్ళు కూడా అందరూ అదే ఇవాళ మనం వచ్చింది ఈ కచానగాడు ఈ యొక్క కోయత్తూరు సాంప్రదాయ కోయ గోండి పుణ్యం ఆచరించే వాళ్ళందరూ కూడా పవిత్రమైనటువంటి స్థలం ఇది కచార్గఢ్ ఇంకా అమర్కంట్ పంచమేడి ఇవి కూడా ఉన్నాయి అంటే అతి పవిత్రమైనటువంటి స్థలాలు అంటే ఇక్కడ అమర్ పాంచ్మేడి ఇక్కడ ఇవాళ ఈ కచార్గఢ్ మహారాష్ట్ర ఈ యొక్క ఛత్తీస్గఢ్ బోర్డర్ లో ఆ యొక్క ఆ గుహలేమో లో ఉన్నాయి ఈ గ్రామాలేమో ఇవి మహారాష్ట్ర బోర్డర్ అయితే ఇక్కడ అందరూ కూడా ప్రతి రెండు వేల రెండేళ్లకు ఒకసారి ఈ యొక్క మన మాఘ మాసం పుష్యమాసం ఆ టైంలోనే జనవరి ఫిబ్రవరి టైంలో అప్పుడు మొత్తం ఈ యొక్క పన్నెండు మా ఈ సగం గోత్రాలు ఉంటాయి గట్టు అంటాము తెలంగాణ ఆంధ్ర ఇప్పుడు ఆదిలాబాద్ ఏదైనా సరే మాకు వన్ టూ త్రీ ఫోర్ నుంచి ట్వెల్త్ వరకు ఉంటాయి ఈ మధ్యవర్తం గుండవానలో వీళ్ళందరూ సంబంధించిన దేవతలకి మొత్తం కూడా ఇక్కడనే పెట్టుకొని మా యొక్క గురు ఏదైతే పహాడి పార్ కుబార్లింగు ఆయన చెప్పిన సిద్ధాంతం ప్రకారం ప్రకృతిని ధర్మం ప్రకారం ఏ జీవికి హాని చేయదు ఏ చెట్టుకి హాని చేయదు ఈ యొక్క ప్రకృతిని పూజిస్తూ మరి ఈ యొక్క దేవతను కొలుచుకుంటే మీరు సుఖం ఉంటారని చెప్పడం మాకు ఆ ధర్మం గురించి చెప్పిన సిద్ధాంతం ప్రకారం మేము ఈ దేవతలకి మా యొక్క దేవతలకి పన్నెండు సెగలు పన్నెండు గోత్రాలు పన్నెండు గట్లు ఏవైతే దేవతలు ఉంటారు మాకు వీటిని కొలవటానికి కూడా మేము ఈ యొక్క ఇప్ప పువ్వుతోనే మాది ప్రకృతి ఇచ్చినటువంటి పూలు ఇవి ఆ ప్రతి సీజన్ లో ఇప్పుడు జనవరి ఫిబ్రవరి మార్చ్ సీజన్లో ఇప్ప పువ్వులు పట్టినప్పుడు కింద పడినప్పుడు వాటిని ఏరుకొచ్చి ఇవన్నీ ఆరబెట్టి వీటిని నైవేద్యంగా దాచిపెట్టి ఈ యొక్క పండగలు వచ్చినప్పుడు దానికి ఆ ప్రసాదంగా అర్పించేటువంటి సంస్కృతి ఒక గొప్ప సంస్కృతి ఆదివాసులు ఉంది ఈ ఇప్ప పువ్వు రోజు మరి శాస్త్రవేత్తలు కావచ్చు డాక్టర్ గారు అందరూ చెప్పేది అంటే ఈ ఇప్ప పువ్వు వల్ల ఈ యొక్క హిమోగ్లోబిన్ కావచ్చు అదేవిధంగా రక్తహీనత సమస్యలు కూడా అనిమేయ సమస్య కావచ్చు అదేవిధంగా ఈ యొక్క ఐరన్ లోపము ఇవన్నీ కూడా లేకుండా చూస్తే చెప్పండి ఇటువంటి పవిత్రమైన ఆ ఈప పువ్వులో ఈ ఆ యొక్క ఆదిలాబాద్ గోండి మహిళలు బాయిలు మరి ఒక దాన్ని కుటీర పరిశ్రమగా చేసుకొని ఈప పువ్వు దాన్ని చాలా పవిత్రంగా దాన్ని శుద్ధి చేసి దానిలో కావలసినటువంటి ఆ యొక్క బెల్లము కొన్ని వేరే సంబంధించినటువంటి బలమైన ఆహారం దానిలో కలుపుకొని మొత్తం ఇప్పు పువ్వులడ్డు చేసి ఈ యొక్క ఎవరికైతే ఈ రక్తహీన సమస్యతో పెద్ద ఎత్తున మార్పు ఒక ఏదైతే ఈ చేసినటువంటి కృషి దీనివల్ల రక్తహీనత సమస్య అధిగమించబడ్డదో ఆదిలాబాదు మహిళలకి ఇది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి వెళ్ళి వారు కూడా మొన్ననే ఈ మన్ కీ బాత్లో ఈ యొక్క ఆదివాసీ మహిళలు చేసినటువంటి యొక్క కృషిని ప్రత్యేకంగా ప్రశ్న జరిగింది దీని ఇప్పటికే అధికారులు కూడా ఐటీడీపీఓలు కాదు కలెక్టర్ గారు కూడా ప్రతి అంగన్వాడీ కేంద్రాలలో ఈ యొక్క ఎవరైతే బాలింతలు పిల్లలు చిన్న చిన్న పిల్లలు వారి తల్లులు వారందరూ కూడా అందించే విధంగా పౌష్టికాలు అందించే విధంగా చర్యలు తీసుకున్నారు మేము కూడా ఇప్పుడు దీన్ని ఒక తీసుకొని దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక పక్కన భద్రాచలంలో కూడా ఆదివాసీ మహిళా చైతన్య శక్తి శబిరాలతోటి ఈ యొక్క ఇప్ప పువ్వు లడ్డూలు అదేవిధంగా అవిస లడ్డూలు నువ్వుల లడ్డూలు రాగి లడ్డూలు ఇటువంటి లడ్డూలు కూడా చేసేసి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పిల్లలకు కూడా ఈ మధ్య స్వచ్ఛందంగా ఉద్యోగస్తు సహకారంతో అక్కడ అందించడం జరుగుతుంది ఒక పక్కన మహిబాద్ కలెక్టర్ గారు కూడా మహబాద్ గంగారం పాకాల కొత్త అడవుల్లో కూడా ఈ యొక్క ఇప్ప పువ్వు సేకరణ చేస్తున్నటువంటి మహిళలతోటి ఆ యొక్క సంఘాలు ఏదైతే లోకల్ సంఘాలు ఉంటే వాళ్ళతో కూడా ఈ పువ్వు లడ్డూలు తయారు చేస్తున్నారు ఆ ప్రాంతంలో కూడా ఈ యొక్క సమస్యలు ఉన్న వారికి పంచలేదు మేము ఏమంటున్నాం అంటే ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఈ యొక్క ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ పువ్వు ఏదైతే రక్తహీనత సమస్య లేకపోతే ఐరన్ సమస్య ఇటువంటి అన్ని సమస్యలకి ప్రకృతిలో లభించేటువంటి యొక్క ఇప్ప పువ్వులు అదేవిధంగా అవిసలు సామలు కొర్రలు తర్వాత రాగులు ఇటువంటి వాటి అన్నింటి లడ్డూలు చేసి అంగన్వాడీలలో స్కూళ్ళల్లో అదేవిధంగా బాలింతలు ఎవరైతే గర్భిణీస్ ఉన్నారో వృద్ధులు ఉన్నారు వృద్ధురాలు ఉన్నారు ఇటువంటి వారు అందరికీ అందించినట్టయితే అందరి ఆరోగ్యం బాగుంటుంది అదేవిధంగా సమాజంలో కూడా ఒక అవగాహన అందరికీ కూడా ఇవి స్వీకరించాలి ఇవి తీసుకోవడం వల్ల ఈ సమస్యలను అనేది ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి దేశంగా ఈ యొక్క రాష్ట్రంగా ఇవన్నీ కూడా మారుతాయి కాబట్టి పాలకులు ప్రభుత్వాలు ఇవన్నీ కూడా దీన్ని తీసుకొని ఇంకా దీన్ని ఇంకా ఎలా చేయాలి దీన్ని ఒక పరిశ్రమగా ఆదివాసీలు అందరూ కూడా అభివృద్ధి చెందుతారు చెందుతారు ఆరోగ్యంగా ఆరోగ్యం బాగుంటుందని కోరుకుంటూ మరి ఈరోజు మేము కచ్చడి గడికి వచ్చాం